హాయ్, నమస్తే, welcome back to Meetho Nadhoka Chinna Mata. వీక్లీనో లేదంటే మంత్లీనో వన్స్ మన ఇంట్లో upma చేసుకుంటూ ఉంటాం కదా. అయితే upma ఎప్పుడు చేసినా పాడవకుండా, అంటే ఎవరు తినకుండా వదిలేయకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు కనుక ఈ కొలతలతో కనుక upma చేసుకుంటే ఎప్పుడు చేసుకుని డెలిషియస్గా వస్తుందండి. దానికోసం కొంచెం క్యారెట్ని, కొంచెం అల్లం తరిగిని తీసుకోండి. కొద్దిగా కరివేపాకు, 3 నుంచి 4 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని తీసుకుని కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకోండి. ఈ ఉప్మాని పోపు పెట్టుకోవడం కోసం కొద్దిగా మినపగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కొద్దిగా జీడిపప్పును తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని బాణీలు పెట్టుకున్న తర్వాత అందులో ఆయిల్ 4 to 5 table spoon పడుతుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే upma బాగా స్మూత్గా వస్తుందన్నమాట. ఇందులోకి మనం వేసుకున్న పోపు దినుసులన్నీ వేసుకుని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ వేసుకుని వీటిని కూడా మంచిగా దోరగా ఫ్రై అవనివ్వాలి. పచ్చి స్మెల్ పోయే వరకు కూడా వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇక్కడ ఒక గ్లాస్ చూపిస్తున్నాను కదండి, ఈ గ్లాస్తో నేను పిండిని తీసుకుంటున్నాను. అంటే బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. దీనికి నేను 2.5 గ్లాస్ వాటర్ని తీసుకున్నానండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మీరు కొలత పెట్టుకుని 2.5 గ్లాసుల వరకు వాటర్ వేసుకుని సరిపడా సాల్ట్ వేసుకోండి. కొంచెం సాల్ట్ ఎక్కువైనా సరే upma పాడైపోతుంది కాబట్టి కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి సాల్ట్ని. ఒక 5 మినిట్స్ కనుక మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టుకుంటే కనుక ఇలాగా నీళ్ళు తిరగబడిపోతాయి, కాగిపోతాయి కదా. 1 టేబుల్ స్పూన్ వరకు నేను నెయ్యిని వేసుకున్నానండి. మీరు స్టార్టింగ్లో కూడా వేసుకోవచ్చు, అయితే నేను ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు ఈ గ్లాస్తో తీసుకున్న బొంబాయి రవ్వని ఒక చేత్తో గరిటె పట్టుకుని మరొక చేత్తో ఈ బొంబాయి రవ్వ గ్లాస్ పట్టుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఉప్మాని తిప్పుకోవాలన్నమాట. సో ఫైనల్గా మనం ఈ విధంగా కనుక upma చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. సో చాలా అంటే చాలా సింపుల్ అండి. సో ఈ ఉప్మాని మనం ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 5 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం మూత పెట్టుకుంటే కనుక అందులో ఉన్న వాటర్ అంతా కూడా అబ్జర్వ్ అయిపోయి చక్కగా నీట్గా ఇలాగా పొడి పొడిగా మనకి upma వస్తుందండి. సో దీన్ని ఫైనల్గా మనం సర్వ్ చేసుకోవడమే. కొద్దిగా జీడిపప్పు ఇవన్నీ వేసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడి upma మీకు రెడీ అయిపోతుంది. దీంట్లోకి కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ వేసుకుని తింటే ఇంకా టేస్ట్ చెప్పనవసరం లేదనమాట, అంత బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎలాగొచ్చిందో నాకు కమెంట్ చేయండి. Thank you.